ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గంలో అగ్నికుల క్షత్రియ సంఘం నాయకులు నివాళులర్పించారు. డొక్కా సీతమ్మ అక్విడక్ట్ వద్ద ఉన్న కోపనాతి కృష్ణమ్మ, పెమ్మడి సుబ్బరాజు విగ్రహాలకు పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా అంతర్వేది, వాడపల్లి దేవాలయాల నిర్మాతలు, ఎంఎస్ఎన్ చారిటీస్ కాలేజెస్ వ్యవస్థాపకులైన మత్స్యకార స్ఫూర్తి ప్రదాతలను స్మరించుకున్నారు. అనంతరం పి గన్నవరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పాలు, పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ శివకృష్ణతో పాటు సంఘం నాయకులు పాల్గొన్నారు.
అగ్నికుల క్షత్రియ ఐక్యత.
జోహార్ కొప్పనాథ్ కృష్ణమ్మ గారు, జోహార్ కొప్పనాథ్ కృష్ణమ్మ గారు, జోహార్ కొప్పనాథ్ కృష్ణమ్మ గారు, జోహార్ పెమ్మాటి సుబ్బరాజు గారు, జోహార్ పెమ్మాటి సుబ్బరాజు గారు, జోహార్ పెమ్మాటి సుబ్బరాజు గారు. అగ్ని కులక్షేత్రుల ఐక్యత, అగ్ని కులక్షేత్రుల ఐక్యత, అగ్ని కులక్షేత్రుల ఐక్యత. ఇప్పుడు అందరూ కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోకుండా మన గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి పేషెంట్లు అందరికీ కూడా ఫ్రూట్స్, పాలు, రొట్టు అన్ని కల్పిస్తారు.
ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా ఈరోజు గన్నవరం అక్విడేట్ దగ్గర కొప్పనాథ్ కృష్ణమ్మ గారికి నివాళులర్పించి, అలాగే కీర్తిశేషులు పెమ్మాడి సుబ్బరాజు గారికి కూడా నివాళులర్పించి, వారి అడుగుజాడల్లో మేము కూడా ఆయన ఎన్నో కార్యక్రమాలు చేశారు కాబట్టి ఆ కార్యక్రమాలకి స్ఫూర్తిగా తీసుకుని మేము కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో పాలు, బ్రెడ్ రోగులకు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా వాడపల్లి వెంకన్నబాబు ఆలయం పెరిపోతు గజేంద్ర గారు తాళ్ళరేవు మండలం రామాపురంలో జన్మించి ఆయన ఈరోజు కోనసీమ తిరుమల తిరుపతి దేవస్థానం మించిపోయి జరుగుతుందంటే వారు ఎన్నో కష్టాలు పడి ఆలయం నిర్మించడం జరిగింది. అలాగే మన ఎంఎస్ఆర్ చారిటీస్ మన మల్లాడి సత్యలింగ నాయకుడి గారు కూడా వేల ఎకరాలు దారాదత్తం చేసి పేదలకి డిగ్రీలు, డాక్టర్లు చదువుకునేటట్టు ఎన్నో కార్యక్రమాలు చేసి పేదలకి అంకితం చేయడం జరిగింది. మన జాతి స్ఫూర్తిలో మేము అదే అడుగుజాడలో నడుచుకుంటూ మేము కూడా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి ఈరోజు ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా అలాగే మా జాతి నాయకులు కొప్పనాథ్ కృష్ణమ్మ గారు అంతర్వేది ఆలయ నిర్మాత, అలాగే పినపతి గజేంద్రుడి గారు వాడపల్లి ఆలయ నిర్మాత వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించినారు. అలాగే కాకినాడ మల్లాడి సత్యలింగ నాయకుడి గారు విద్యా ప్రదాత, ఎన్నో విద్యా సంస్థలకి స్థలాలు ఇచ్చి విద్యా సంస్థలు స్థాపించడం జరిగింది. అలాగే అదే స్ఫూర్తితో మేము ఈవేళ ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా ఇక్కడ హాస్పిటల్లో బ్రెడ్, పాలు, ఫ్రూట్స్ అరేంజ్ చేసి సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్పి తెలియజేస్తుంది. ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా.